Welcome to R K properties Vijayawada. ఈరోజు ఒక లో కాస్ట్లో మనకి ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. ఇప్పుడు మనం చూస్తున్న లొకేషన్ వచ్చేసి yanamalakuduru తాడిగడప డొంక. ఇప్పుడు మనం చూస్తున్న రోడ్డు వచ్చేసి పార్థసారథి కళ్యాణ మండపం రోడ్డు అన్నమాట. ఈ రోడ్ నుంచి మనకి సేల్కున్న హౌస్ కాడికి జస్ట్ టూ హండ్రెడ్ మీటర్స్ అండి. చూస్తున్నారు కదండి, మంచి కమర్షియల్ ఏరియా అన్నమాట ఇది. మనకి సేల్కున్న హౌస్ అయితే ఇదేనండి. టోటల్ ల్యాండ్ వచ్చేసి నూట ఎనిమిది గజాలు, జీ ప్లస్ వన్. ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ అండి. మనకి గ్రౌండ్ అయితే రెండు పోర్షన్లు అయితే ఉన్నాయండి. మనకి ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి డబుల్ బెడ్రూమ్ అన్నమాట. మనకి గ్రౌండ్ వచ్చేసి టెన్ ఇయర్స్ ఓల్డ్ అండి. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి త్రీ ఇయర్స్ ఓల్డ్ అన్నమాట. ఈ హౌస్కి ప్లాన్ ఉంది, ఆల్రెడీ బ్యాంక్ లోన్ ఉందండి. చాలా లో కాస్ట్లోనే వస్తుంది. రెంట్లు అయితే పదహారు వేలు వరకు రెంట్లు వస్తున్నాయండి. హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చాలా చాలా బాగుందండి. మీరైతే డైరెక్ట్గా వచ్చి విజిట్ చేయండి. నచ్చితే కనుక కొద్దిగా రేట్ అయితే మాట్లాడుకోవచ్చండి. వాళ్ళైతే డెబ్బై లక్షలుగా చెప్తున్నారు. ప్లాన్ ఉంది, బ్యాంక్ లోన్ వస్తుంది. చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట డెబ్బై ఐదు లక్షలు అంటే. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము మీకు పూర్తి వివరాలు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching. చూస్తున్నారు కదండి, హౌస్ అయితే మాత్రం చాలా బాగుందండి. చాలా లో కాస్ట్లోనే వస్తుంది. మీరైతే మిస్ చేసుకోవద్దు.